చేసుకోవాలి. ఈ డ్రైనేజ్ నీళ్ళతో కాదు, దీన్ని కృష్ణాలో కలిపి ఫ్రెష్ గోదావరి వాటర్ దాకా సీఎం గారు ప్లాన్ చేస్తున్నారు. అది చాలా మంచి ఐడియా. మా నల్గొండ ప్రజలల్లో ఇక మేము బతుకుతాం రా అరవై డెబ్బై ఏళ్ళని ఆశ వచ్చింది. పదిహేనులలో ఏడు లక్షల కోట్లు తెచ్చి నల్గొండ జిల్లాని డెబ్బై శాతం పూర్తయిన ప్రాజెక్టుని పక్కన పెట్టింది. అందుకని ప్రజలు కూడా మన ఎన్నికల్లో సరిపోయిన బుద్ధి చెప్పి ఎక్కడ డిపాజిట్ రాలే, ఒక్క దగ్గర ఎక్కడో రెండు మూడు వేలతోని ఏకలింగం గెలిచిండు తప్ప. అందుకనే మాకు అందరూ అరవై డెబ్బై వేలతో గెలిచినాం, అరవై డెబ్బై వేలతో గెలిచినాం అధ్యక్ష, అరవై డెబ్బై వేలతో గెలిచినాం. ఎందుకు గెలిచినాం అంటే సార్ సార్ కరెక్ట్ వాస్తవాలు చెప్పాలి సార్. అరవై డెబ్బై వేలతో ప్రతి ఎమ్మెల్యే నామినేషన్ వేస్తే అరవై డెబ్బై వేలతో గెలిచినాం. నల్గొండ పార్లమెంట్ సభ్యుడు భారతదేశంలో సౌత్ ఇండియాలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్లతో గెలిచిందంటే మా ప్రజలు గత ప్రభుత్వం మీద ఎంత కసిగా ఉన్నారో అది ఎగ్జాంపుల్ సార్ దగ్గర. అందుకనే మీ ద్వారా మా మంత్రి గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని గ్రీన్ ఛానల్లో నల్గొండ జిల్లా అంటే ప్రపంచ పటంలో ఫ్లోరైడ్ నీళ్లు.